అయితే అది అప్పు అలనాటి సంస్కృతిని బట్టి ఇలాంటివన్నీ మానుకొని దరిదాపు eighty ninety two ninety five నుంచి ఏమి లేవు. నైంటీ ఫైవ్ నుంచి ఈ బాంబుల సంస్కృతికి మేము కూడా చాలా దూరంగా ఉన్నాం.
అసలు ఆ బాంబుల సంస్కృతికి శ్రీకారం చుట్టింది మీరేనా?
అంటే మా
పల్నాడు ఏరియా, ఈ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో
పల్నాడు మాకన్నా సీనియర్లు బాబు వాళ్ళు. మా ఊరు వచ్చేసి ముట్లూరు గ్రామం. అది అక్కడ ఫ్యాక్షన్ గొడవలు ఎయిటీ వన్లో ఒక్క ఓటు కోసం గొడవలు పడి ఏడు మంది చనిపోయారు.
ఒక్క ఓటు కోసం.
ఒక ఓటు ఓటు కోసం గొడవ పడి ఏడు మంది నిలువున ఆడాలేదు మొగలేదు, ఊరిలో దొరికితే వాళ్ళు చంపుకోవటం. కమ్మ కాపు.
పత్తిపాడు నియోజకవర్గం.
పత్తిపాడు నియోజకవర్గం చేబ్రోలు దగ్గరలో ఉంటుంది బాబు మా ఊరు ముట్లూరు అని. రోడ్డు మీద పడి దారిగా చంపుకోవటాలు కాదు బాబు, ఎవడు దొరికితే వాడిని చంపుకోవటం. ఆ ఊరు దరిద్రం ఏంటంటే ఒక సైడు మొత్తం కులవాళ్ళు ఉంటారు, ఒక సైడు మొత్తం కులవాళ్ళు ఉంటారు, రెండు ఇద్దరు కలిసి ఉండ దాఖలాలు ఉండవు. ఆ బార్డర్లో ఉండి ఇళ్ళు తప్పితే. ఒక బీసీలు అతను ఓటు కోసం గొడవ పడి ఆరు మంది, ఒక ఇద్దరు ఆడవాళ్ళు నలుగురు మగాళ్ళు చనిపోయారు. పోలీసులు వచ్చి ఈ గొడవను కంట్రోల్ చేయడానికి కాల్పులు జరిపితే కాల్పుల్లో ఒక అతను చనిపోయాడు. అంత భయంకరమైన గొడవలు ఉండే ఆ గ్రామంలో. తర్వాత ఎనభై ఏడులో రాయపాటి శ్రీనివాస్ గారు, సక్కుత్రామయ్య గారు జిల్లా పరిషత్ బై ఎలక్షన్ జరిగినాయి.